జాతీయ రహదారుల విస్తరణకు ఐదు వేల నాలుగు వందల పదిహేడు కోట్లు. బొగ్గ గిద్దలూరు, వినుకొండ గుంటూరు మధ్య నాలుగు వరుసల హైవే, రెండు వందల ఇరవై కిలోమీటర్ల మేర నిర్మాణం, ఇరవై ఒక్క చోట్ల బైపాస్లు, అలైన్మెంట్ అప్రూవల్ కమిటీ ఆమోదం. సో మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ చూడొచ్చు, రాష్ట్రంలో బైపాస్ల విస్తరణ ఎట్టకేలకైతే కదలికొచ్చింది. బొగ్గ గిద్దలూరు ప్యాకేజ్ మనం చూసుకుంటే మొత్తంగా నూట ముప్పై ఐదు కిలోమీటర్లు, పాత రహదారి మనం చూసుకుంటే అరవై ఆరు కిలోమీటర్లు, కొత్తగా ఐదు పదిహేను బైపాస్లు అయితే రాబోతున్నాయి. ఇందులోని అరవై తొమ్మిది కిలోమీటర్లు, అవసరమైన భూమి మూడు వందల రెండు హెక్టార్లు, భూసేకరణ వ్యయం నూట నాలుగు కోట్లు, సివిల్ పనులకు రెండు వేల డెబ్బై కోట్లు, మొత్తం వ్యయం చూసుకుంటే రెండు వేల ఎనిమిది వందల కోట్లు చిల్లరి. ఇక పదిహేను బైపాస్లు అయితే రాబోతున్నాయి అన్నమాట. అవి అంకిరెడ్డిపల్లి, రఘువర రఘువ రాఘవరాజుపల్లి, కనకాద్రిపల్లి, కొమిలిగుంట్ల, రామాపురం, అవకు, బనగానపల్లి, కైప, అప్పల అప్పలాపురం, టంగుటూరు, రాయపాడు, తెల్ల ఇక్కడ తెల్లపురి, పసుర పసరపాడు, ఎస్ నాగులవరం, దేవగుంట్ల, గాజులపల్లి, దిగువమెట్ట, గిద్దలూరు. ఇక నెక్స్ట్ మనం వినుకొండ గుంటూరు ప్యాకేజ్ చూసుకున్నట్లయితే దీన్ని కూడా అలాగే మనకి మొత్తంగా ఎనభై నాలుగు కిలోమీటర్లు అనమాట. ఇందులో కొత్తగా మనకి ఆరు బైపాస్లు అయితే రాబోతున్నాయి. ఈ ఆరు బైపాస్లు మనం చూసుకుంటే వినుకొండ, సావల్యపురం, సంత మాగులూరు, పాత మాగులూరు, పెట్లూరి వారిపాలెం, జొన్నలగడ్డ, సాతులూరు, ఫిరంగిపురం, ఇలా ఈ బైపాస్లు అయితే రాబోతున్నాయి. సో ఇవన్నీ కూడా భారీగా అయితే విస్తరించబోతున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.